హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు అయితే మీకు దొండకాయ టమాటో కర్రీ ఎలా చేస్తారో చూపించబోతున్నానండి మన ఛానల్లో. ముందుగా అయితే ఒక బాండీ పెట్టుకొని దాంట్లో తిరగమాత గింజలు అయితే వేసుకోవాలండి. తిరగమాత గింజలు వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బాగా వేగించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత సన్నగా కోసుకున్న దొండకాయలు అయితే అందులో వేసుకోవాలండి. దొండకాయలు ముందు వేసుకోవడం వల్ల ఒక ఉపయోగం ఉంది. ఏంటంటే మనం టమాటాలు వేసిన తర్వాత దొండకాయలు వేస్తే అది మగ్గినట్టు కాకుండా ఒక రకంగా ఉంటుంది. ఈ అదే ముందు వేసుకోవడం వల్ల దొండకాయలు కొంచెం ఫ్రై అయినట్టు ఉండి తినడానికి చాలా బాగుంటాయి. చూసారు కదా, దొండకాయలన్నీ కొంచెం మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు అందులో టమాటోస్ అయితే వేసుకుందాము. టమాటోస్ వేసుకొని తిప్పుకొని మూత అయితే పెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే ఉండనిద్దామండి. అప్పుడు టమాటోస్లో ఉన్న వాటర్ మొ కంటెంట్కి ఆ కర్రీ అనేది కొంచెం ఉడికిపోతుందన్నమాట. ఒక టెన్ ఇప్పుడైతే ఇంకా టెన్ మినిట్స్ అయిపోయింది కదా, కర్రీ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం అయితే వేసేసుకుందామండి. మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. అవన్నీ వేసి బాగా కలిపేసి మూత అయితే పెట్టాలండి. తర్వాత మళ్ళీ ఇందులో అయితే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే టమాటోస్లో ఉన్న వాటర్ అనేది సరిపోదు. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో అయితే ఉండనివ్వాలి. ఆ తర్వాత మళ్ళీ మూత తీసేసి కర్రీ అనేది ఎలా ఉందో చూడాలి. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే మొత్తం రెడీ అయిపోయిందండి. చూశారు కదా, కూర అంతా దగ్గర పడింది. లాస్ట్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని దించేసుకుంటే ఎంతో రుచికరమైన దొండకాయ కర్రీ రెడీ.